Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకు పెళ్లి చూపుల కోసం రామరాజు భాగ్యం ఉన్న ఊరికి వెళ్తాడు. ఇక ఆ ఊర్లో భాగ్యం ఇల్లు ఎక్కడో తెలియక రామరాజు వేదవతి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే వేదవతి మాత్రం, అదేంటండి ఫోన్ ఉంది కదా, ఒకసారి ఆ వదినకి ఫోన్ చేయండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు అవును బుజ్జమ్మ అని చెప్పి రామరాజు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. ఇక భాగ్యం ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో రామరాజు చాలా కంగారు పడుతూ ఉంటాడు. బుజ్జమ్మ, ఆ భాగ్యం ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని రామరాజు అనేసరికి అప్పుడు వేదవతి అంటే అన్నానంటారు కానీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడే ఫోన్ చేసుంటే మంచిది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే నర్మద, మావయ్య ఆ రోజు మనం స్వయంవరానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి కదా మన దగ్గర, ఆ ఫోటోని బట్టి వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసుకుందాం అని నర్మద అనగానే అప్పుడు రామరాజు అవునమ్మా నిజంగా చెప్పావు రామరాజు అంటాడు. ఇక ఇంతలోనే ఒక అతను అటుగా వెళ్తూ ఉంటాడు. అతన్ని చూసిన రామరాజు అబ్బాయి ఒకసారి ఇలా రా అని అంటాడు. ఇక వెంటనే అతను రామరాజు దగ్గరికి వచ్చి ఏంటి సార్ చెప్పండి అని అనగానే అప్పుడు రామరాజు చూడండి ఈ ఊర్లో భాగ్యం వల్ల ఇల్లు ఎక్కడా అని రామరాజు అంటాడు. ఇక అతను ఏ భాగ్యం సార్, ఈ ఊర్లో ఇద్దరు ముగ్గురున్నారు, మీకు ఏ భాగ్యం కావాలి అనగానే అప్పుడు రామరాజు మాత్రం అది కాదండి అని చెప్పి ఇక ఆ ఫోన్లో ఉన్న భాగ్యం ఫోటోని అతనికి చూపిస్తాడు. ఇక అతను పదండి సార్ ఈ భాగ్యం అత్తిల్లు నాకిరికే అని చెప్పి ఇక అతను భాగ్యం ఇంటికి రామరాజును తీసుకువెళ్తాడు. ఇక అక్కడికి రామరాజు వచ్చేసరికి శ్రీవల్లి వాళ్ళ నాన్న చెల్లి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం కారులో దిగి అన్నయ్య గారు అని పిలుస్తుంది. ఇక భాగ్యం మాట విన్న రామరాజు వెనుకకు మళ్ళీ చూసేసరికి అక్కడ భాగ్యం ఉంటుంది. ఇక భాగ్యాన్ని చూసిన వేదవతి రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అతను మాత్రం భాగ్యమత్త ఏంటి ఈ గెటప్పు అని అనగానే అప్పుడు భాగ్యం ఓరేయ్ నువ్వు నా గురించి ఏదైనా వాళ్ళతో పిచ్చివాగుడు వాగావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే ఇక అతను అక్కడి నుంచి వెళ్తాడు. రామరాజు భాగ్యం ఇంటికి వెళ్ళి చందుకి ఇక ఆ అమ్మాయితో పెళ్లి నిశ్చయించుకొని రామరాజు తిరిగి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళను చూసిన అతను మాత్రం పాపం వీళ్ళని భాగ్యమత్త మోసం చేస్తుంది. ఆ అత్తకి ఆస్తి లేదు, ఏమీ లేదు, కానీ వీళ్ళని వెర్రి వాళ్ళని చేసి తన కూతుర్ని వీళ్ళకిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. కానీ లేదు, అలా జరగనివ్వకూడదు. ఆ భాగ్యమత్త మోసాన్ని నేను వీళ్ళతో చెప్పాలి అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అతను రామరాజు దగ్గరికి వస్తాడు. ఇక అతన్ని చూసిన రామరాజు, మీరా ఇందాక భాగ్యం ఇల్లు మీరే చూయించారు కదా అనగానే అప్పుడు అతను, చూడండి సార్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. ఇక వెంటనే రామరాజు, ఏంటండి చెప్పు అనగానే అప్పుడు అతను, ఇక్కడ కాదు సార్, ఊరి చివరన నేను ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాను, అక్కడికి రండి అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం, పదండి, ఏదైనా మనకు నిజం తెలుస్తుంది కదా, అతన్ని కలిస్తే ఏదైనా కనుక్కోవచ్చు, వెళ్దాం పదా అని చెప్పి ఇక వేదవతి రామరాజు కుటుంబం మొత్తం కూడా అతని దగ్గరికి వెళ్తారు. ఇక అతను మాత్రం, సార్ అసలు 100 అబద్ధాలాడైనా ఒక పెళ్ళి చెయ్యాలన్నారు, కానీ నేను మాత్రం ఈ పెళ్ళిని చెడగొట్టాలని ఈ విషయం మీతో చెప్పడం లేదు అని అతను అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంటండి మీరు మాట్లాడేది, మీరేం మాట్లాడుతున్నారో నాకు మాత్రం అర్థం కావడం లేదు, చెప్పండి ఏంటది అనగానే అప్పుడు అతను, చూడండి సార్, ఆ భాగ్యము మీరనుకున్నంత మంచిది కాదు, తనకు ఎటువంటి ఆస్తులు పొలాలు లేవు, తను మీరనుకున్నంత గొప్పదేమీ కాదు. చూడండి, వాళ్లకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, అది అద్దె ఇల్లే. తన భర్త మాత్రం సైకిల్ మీద ఇడ్లీ దోశలు అమ్ముతూ ఉంటాడు, తను ఇంటి దగ్గర వంట చేస్తూ ఉంటుంది. చూడండి, వాళ్ళను నమ్మి మీ అబ్బాయిని ఆ అమ్మాయికిచ్చి పెళ్లి చేయకండి, గొంతు కొయ్యకండి అని అతను చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి బాబు నువ్వు చెప్పేది నిజంగానా అనగానే అప్పుడు అతను, అవునండి సార్, నిజం చెప్తున్నాను, మీరు అమాయకుల్లా ఉన్నారు, అందుకే ఈ నిజాన్ని ఎలాగైనా మీతో చెప్పాలని చెప్తున్నాను. కానీ ఆ భాగ్యం అబద్ధమాడి పెళ్లి చేసిన తర్వాత ఒక ఆడపిల్ల జీవితమే కదా నాశనమైపోయేది, అందుకే ఈ నిజం ముందే మీతో చెప్పాలని చెప్తున్నాను, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక ఆ వీడియోని తీసి రామరాజుకు చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ బోండా అమ్ముతూ ఉండగా ఆ వీడియో తీసి రామరాజు చూపించేసరికి రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. నిజమే బాబు, కానీ ఆ భాగ్యం మాత్రం ఆస్తి కోసం డబ్బు కోసం తన కూతురి జీవితాన్నే నాశనం చేయాలని చూస్తుంది అని రామరాజు చాలా కోపంగా మళ్ళీ తిరిగి భాగ్యం ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన అతను మాత్రం, సార్ ఈ విషయం మీతో చెప్పానని మీరు మాత్రం భాగ్యమత్తతో చెప్పొద్దు, లేకపోతే ఈ విషయం అక్కకి తెలిస్తే నన్ను ప్రాణాలతో ఉండనివ్వదు, చంపేస్తుంది అని అతను అంటాడు. అప్పుడు రామరాజు, లేదు బాబు, నేను ఏది విషయము చెప్పను, కానీ తాడో పేడో నేను తేల్చుకుంటాను అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా భాగ్యం ఇంటికి వస్తాడు. ఇక అక్కడ నిలబడి భాగ్యం అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం కంగారు పడుతూ, ఏంటి అన్నయ్య గారండి మళ్ళీ తిరిగి వచ్చారేంటి అని భాగ్యం అనేసరికి అప్పుడు రామరాజు, అవునా, అసలు మీ ఫైనాన్స్ ఆఫీస్ ఎక్కడ ఉందో ఒక్కసారి వెళ్ళి చూద్దాం పదండి అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం తన మనసులో, ఇదేంటి ఇందాక సైలెంట్గా వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చి ఫైనాన్స్ ఆఫీస్ ఎక్కడ ఉందో చూపించమంటున్నారు, ఒకవేళ వీళ్ళకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ, అదేంటి అన్నయ్య గారు ఈరోజు ఆఫీస్ మూసేశాం కదా, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా చూపిస్తానులేండి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి ఈరోజు ఆఫీస్ చూడవలసిందే, ఆఫీస్ పేరేంటో కనుక్కోవాల్సిందే, మీరు ఎవరెవరికి ఫైనాన్స్ ఇస్తుర్రో తెలుసుకోవాల్సిందే, మా ఆస్తులన్నీ మీరు చూశారు కదా, మేము కూడా చూడాలి కదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం, ఏంటి భాగ్యవతి, లేని ఆస్తులు ఏడంగా తీసుకురావాలని కంగారు పడుతున్నావా, గొప్పింటికి నీ బిడ్డనిస్తున్నావని సంతోషపడుతున్నావా అని రామరాజు అనేసరికి ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటి అన్నయ్య గారండి, మా గురించి మీకెలా తెలుసు, అయినా మాకు ఆస్తులు ఇవ్వని ఎవరు చెప్పారు అని భాగ్యం అనేసరికి అప్పుడు రామరాజు, చూడు భాగ్యం, 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలన్నారు, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని మోసం చేసి నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, అందుకే మేము వస్తున్నామని తెలిసి కూడా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టావు, అంటే ఇల్లు అద్దెకి తీసుకొని ఆ ఇంట్లోకి మమ్మల్ని తీసుకువెళ్ళావా, ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, అసలు నువ్వు ఇలా ఎందుకు మోసం చేస్తున్నావు, ఆస్తి కోసమేనా? మరి పెళ్ళయ్యాక మీ గురించి నిజం తెలిస్తే నీ కూతురు మా ఇంట్లో ఎలా ఉంటుందనుకున్నావు అని రామరాజు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి, భాగ్యం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అన్నయ్య, నేను నా కూతుర్ని డబ్బున్న వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని ఎన్నో కలలు కన్నాను, కానీ మాకు ఆస్తి లేకపోతే మా అమ్మాయిని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయరేమో అని భయపడి మాకు ఆస్తులున్నాయని చెప్పాను, కానీ మోసం చేయాలని కాదన్నయ్య అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు ఆస్తులు లేకపోయినా సరే కానీ అమ్మాయి మంచి గుణవంతురాలైతే చాలు అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు చేసిన మోసం వల్ల నీ గురించి నాకు పూర్తిగా అర్థమైపోయింది. పెళ్ళైన తర్వాత మళ్ళీ మోసం చేయనని, నా కుటుంబాన్ని రెండుగా చీల్చవని ఏంటి నమ్మకం? ఇక మీకు మాకు ఎటువంటి సంబంధము లేదు, మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చెయ్యనవసరం లేదు, మేం వెళ్తున్నాం అని చెప్పి ఇక రామరాజు వేదవతి అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఇక అది గమనించిన శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది.
చందు వైపు చూసి జాలిగా చూస్తూ ఉంటుంది. అది గమనించిన భాగ్యం మాత్రం వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళ మీద పడి, అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, నా కూతుర్ని ఆస్తి ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నా కల, ఆ కల ఎక్కడ నెరవేరదో అని నేను మీ దగ్గర అబద్ధం చెప్పాను, మోసం చేశాను, కానీ నా కూతురు కూడా ఏమీ చదువుకోలేదన్నయ్యా అని భాగ్యం రామరాజు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, చూడు నువ్వు ఈరోజే మోసం చేశావంటే నీ కూతురు నా ఇంట్లో అడుగు పెట్టాక నీ కూతురు చేత ఇంకా ఎన్ని మోసాలు చేయిస్తావో చూడు. మాది ఉమ్మడి కుటుంబం, ఎంతో గౌరవంగా పరువుగల్ల కుటుంబం. అలాంటి కుటుంబంలోకి నీలాంటి బిడ్డ వస్తే ఇక మా పరువు ప్రతిష్ట ఏదీ ఉండదు. అయినా మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని వేదవతి అంటూ ఉంటే ఇక శ్రీవల్లి మాత్రం, అత్తయ్య నన్ను క్షమించండి, నేను చందును చూసిన మొదటి చూపులోనే తనను ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే చందు లాంటి వాణ్ణే చేసుకోవాలనుకున్నాను, కానీ మమ్మల్ని విడదీయకండి అత్తయ్య ప్లీజ్. మా అమ్మ మిమ్మల్ని మోసం చేసింది, కానీ నేను అలాంటి దాన్ని కాదు అని చెప్పి ఇక శ్రీవల్లి కూడా బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది విన్న రామరాజు, బుజ్జమ్మ వదిలే, ఇప్పుడు వాళ్ళ తప్పు తెలుసుకున్నారు కదా, మళ్ళీ ఈ తప్పు జరగకుండా చూసుకోండి అని చెప్పి ఇక రామరాజు వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భాగ్యం మాత్రం వాళ్ళు అన్న మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే భాగ్యం మాత్రం, అవునే అసలు మన గురించి ఆ నిజం చెప్పినవాడు ఎవరై ఉంటారు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మ వదిలేయమ్మా, ఎవరో చెప్పినప్పుడు కూడా ఇప్పుడు మనకు మంచే జరిగింది కదా, చెడు అయితే జరగలేదు కదా, ఏదో ఒక రోజు ఈ నిజం బయటపడవలసిందే, అది ఇప్పుడు పడింది, వాళ్ళకు నిజం తెలిసిపోయింది, అయినా కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకున్నారు కదా, వదిలేయ్ అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం మాత్రం, అమ్మి నీకు పెళ్లి జరిగిన తర్వాత మాత్రం ఆ ఇంట్లో సంతోషంగా ఉండకుండా చెయ్యాలి, ఎందుకంటే నా చేతే ఆ రామరాజు కాళ్ళు పట్టించుకుంటాడా, నా గురించి తెలిసి ఆ రామరాజు ఇంతలా అవమానిస్తాడా, అందుకనే నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిని రెండు భాగాలుగా చీల్చాలి, సంతోషం అనేదే లేకుండా చెయ్యాలి, ఆస్తి ఆ ఇంట్లో పెత్తనం మొత్తం నీ చేతిలోకి రావాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అమ్మ ముందైతే పెళ్లి జరగని ఆ తర్వాత చూసుకుందాం అని శ్రీవల్లి అంటుంది. ఇదిలా ఉండగా రామరాజు వేదవతి అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక రామరాజు హాల్లో కూర్చొని, ఇదేంటి బుజ్జమ్మ, వాళ్ళకు ఆస్తులు లేకపోయినా ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, ఆస్తులు లేవు అన్నయ్య అని చెప్తే మనం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమా, ఎందుకు వాళ్ళు మన దగ్గర మోసం చేశారు, ఆ మోసం చూస్తుంటేనే నాకు భయమేస్తుంది బుజ్జమ్మ అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, ఏమీ లేదండి, వాళ్ళు ఏదో అమ్మాయిని గొప్పింటి సంబంధానికి ఇవ్వాలని ఆశపడ్డారు, ఆ ఆశతోనే మనతో అబద్ధం చెప్పారు, ఇప్పుడు నిజం తెలిసిపోయింది కదా, ఇక కంగారు పడకండి అని చెప్పి ఇక అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ ప్రేమ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళిద్దరూ మాత్రం సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళను చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి చిన్నోడు ఈ ఇంట్లోనే ఉంటూ ఎవరితో మాట్లాడకుండా వాళ్ళిద్దరు అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం నేనే కదా. ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని ధీరజ్ చేత బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టించాను. దాంతో ఇప్పుడు వాళ్ళ నాన్నతో వాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. పాపం ధీరజ్ గాని జీవితం కూడా ఇలా అయ్యిందేంటి అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద అందరికీ కాఫీ తీసుకొని వచ్చి అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక నర్మద ధీరజ్ ప్రేమ కాఫీ తాగుదురండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ఎంతకీ బయటికి రాకపోవడంతో వేదవతి నర్మద వెళ్ళి వాళ్ళ కాఫీ ఇవ్వమ్మా అనగానే ఇక నర్మద కాఫీ తీసుకొని ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ ప్రేమ కాఫీ తాగండి అనగానే అప్పుడు ధీరజ్ మాత్రం వదిన మేము ఈ ఇంట్లో ఏది తినము, ఏది తాగము, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మాదేదో మేం చూసుకుంటాము, నాన్న చెప్పాడు కదా మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని, మళ్ళీ ఇవన్నీ ఏంటొదినా వదిలేయండి, మా బ్రతికేదో మేం బ్రతుకుదాము, నేనేదైనా ఒక జాబ్ చూసుకుంటాను, మాకు కావలసినవన్నీ మేం తెచ్చుకుంటాం, వదిలేయండి వదిన అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద ఏంటి ధీరజ్ మావయ్య గురించి ఇదే నన్ను అర్థం చేసుకుంది, నువ్వు ప్రేమని ప్రేమించి పెళ్లి చేసుకున్నావని తనకు తెలియదు కదా, అట్లాంటిది మావయ్య గురించి ఇలా తప్పుగా మాట్లాడొద్దు ధీరజ్ అని నర్మద అంటుంది. అప్పుడు ధీరజ్ అదేంటొదినా నగలు లేవని ఆ భద్రావతి కేసు పెడితే అవి తెచ్చి నేను నాన్నని అరెస్టు కాకుండా చూశాను, మేము ఏం తప్పు చేశాం వదినా, నాన్న నా మీద ఇంతలా కక్ష కట్టాడు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ మాత్రం సైలెంట్గా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద చూడు ధీరజ్ ప్రతిసారి నువ్వు ఇలా మాట్లాడకు, ప్రేమ చూడు నీ కోసం ఎంతలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుందో అనగానే అప్పుడు ధీరజ్ లేకపోతే ఏంటొదినా నాన్న మీకు మాకు ఎలాంటి సంబంధము లేనప్పుడు నా భార్య కూడా భోజనం కూడా చేయలేదు, తను ఈరోజు తన అవసరాలు తను చూసుకోవాలని ఒక రెస్టారెంట్లో పని చేయడానికి కూడా సిద్ధపడింది. ఈ విషయం ఆ భద్రావతికి సేనాపతికి తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు, మన పరువుని తీస్తారు అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మదా మాత్రం ఏంటి ప్రేమ నువ్వు రెస్టారెంట్లో పని చేయడం ఏంటమ్మా అని నర్మదా అంటుంది. అప్పుడు ప్రేమ లేకపోతే ఏంటక్క అసలు మేము ఏం చేసి బ్రతకాలని మామయ్య అలా మాట్లాడాడు, అందుకే మాది మేము చూసుకోవడానికే నేను రెస్టారెంట్లో పని చేయడానికి ఒప్పుకున్నాను అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ నువ్వు ఏ రెస్టారెంట్లోనూ పని చేయొద్దు, నేను రేపట్లోగా ఏదో ఒక జాబ్ చూసుకుంటాను, మన అవసరాలకు సరిపడా డబ్బులు నేను తెస్తాను, మనం ఎంట ఏదో మనం వండుకొని తిందాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న నర్మద మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి వస్తుంది. ఇక నర్మదను చూసిన వేదవతి ఏంటి నర్మద ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద లేదత్తా, ధీరజ్ ప్రేమ వేరే వండుకుంటారంట, వాళ్ళై వాళ్ళే అవసరాలు తీర్చుకోవాలని ధీరజ్ ఏదైనా జాబ్ చూసుకుంటా అంటున్నాడు అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, నర్మద ఇదంతా నా వల్లే, తండ్రి కొడుకులను విడదీసిన పాపం నాదే అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు మాత్రం, ఎందుకు బుజ్జమ్మ బాధపడుతున్నావు, ఇప్పటికైనా వాడికి డబ్బు విలువ మనుషుల విలువ తెలిసొస్తుంది కదా, ఎందుకు నువ్వు వాడి గురించి బాధపడతావు, వాడు ఎదుటి వాళ్ళని బాధ పెట్టడమే తప్ప వానికి బాధ అనేదే తెలియదు, ఇలాగైనా కష్టపడితే వానికి బాధ తెలిసొస్తుంది, తన భార్యని తను పోషించుకుంటాడు, వదిలేయి వాడి గురించి, వాడి గురించి నా దగ్గర ఎవరూ మాట్లాడొద్దు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఎందుకండి చిన్నోడంటే మీకింత కక్ష, అసలు ఆడు ఏ తప్పు చేశాడని చూడు, అసలు ఆని గురించి తెలియక మీరిట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక వేదవతి అసలు నిజాన్ని రామరాజుకు చెప్పబోతూ ఉంటే అప్పుడు నర్మద, అత్తయ్య మీరు కూడా ఊరుకోండి, ఏంటి మావయ్యతో పాటు అని నర్మద వేదవతిని నిజం చెప్పకుండా ఆపేస్తుంది. ఈ విధంగా భాగ్యం ఊరు అతని చేత భాగ్యం నిజస్వరూపం తెలుసుకున్న రామరాజు ఈ విధంగా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా వేరే వంట చేసుకొని తినబోతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.